Hi hello, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతగానో మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు I'm so happy. And ఇలాగే ముందు ముందు కూడా ప్రతి వీడియో నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోని మీరు చూస్తూ నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వీడియోలోకి వెళ్తే మాత్రం మా ముందు బ్లాక్లో కేరళ పాపది బర్త్డే ఉండే అనమాట. సో మా బ్లాక్ వాళ్ళందరినీ ఇన్వైట్ చేశారు, ఎందుకంటే మేము ఎక్కువగా స్ట్రెంత్ లేము కదా. సో ఫోర్ ఫోర్ ఫ్యామిలీసే, వాళ్ళ అటు సైడ్ కూడా ఆపోజిట్లో కూడా ఫోర్ ఫైవ్ ఫ్యామిలీసే ఉన్నాయన్నమాట. సో అందుకనే ఏ ఈవెంట్ జరిగినా సరే మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువగా ఉంటే మా బ్లాక్కే సరిపోతుంది, కానీ అలా కాదనమాట. అందులో ఇవి నేను పాత క్వార్టర్స్ అని చెప్పాను కదా, సో అలా అనమాట. అందుకని అందులో ఒక ఫైవ్ సిక్స్ ఫ్యామిలీస్ ఉన్నాయి, మా సైడ్ ఒక ఫోర్ ఫ్యామిలీస్ ఉన్నాయి, మొత్తం కలిపి ఒక టెన్ ఫ్యామిలీస్ అనమాట. సో ఏ చిన్న ఈవెంట్ జరిగినా అందరం కలిసి సెలబ్రేట్ చేస్తాం. సో ఇంకా అలా పార్టీకి అయితే వెళ్ళామన్నమాట. కేక్ కటింగ్ పిల్లలు చూస్తున్నారు కదా, కేక్ చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఇంకా కేక్ ఎప్పుడు కట్ చేస్తారా ఎప్పుడు కట్ చేస్తారా అని వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట పిల్లలే. ఎందుకంటే పిల్లలకి అసలు బర్త్డే అనగానే ముందుగా గుర్తొచ్చేది కేకే కదండి. ప్రతి ఒక్కరు చూసేది కేక్ కోసమే. చిన్న పిల్లలు అయితే వాళ్ళకి అది ఒక్కటి ఇస్తే చాలు, ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతారు ఇంకా పిల్లలు అయితే. సో డెకరేషన్ అయితే వాళ్ళు అలా చేశారనమాట. ఎందుకంటే భయ్యకి డ్యూటీ ఉంటుంది, సో వీలైందో కాలేదో నాకు తెలీదు. సో ఇంకా వాళ్ళైతే అలా సెలబ్రేట్ వాళ్ళైతే అలా డెకరేట్ చేసుకున్నారనమాట. So birthday celebrations cake cutting కూడా అయిపోయింది. ఇంకా అక్కడ కేక్ డిస్ట్రిబ్యూషన్కి నేనే వెళ్ళాను అనమాట, కేక్ కట్ చేసి అందరికీ ఇద్దామనేసి, ఎందుకంటే అది నా ఫేవరెట్ కదా. సో కట్ చేస్తూ నేను కూడా కాస్త తినేయొచ్చు కదా. ఆ గ్యాప్లో కాస్త లాగించేసాను లేండి నేనైతే. ఇంకా చక్కగా వాళ్ళైతే వీళ్ళు బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట బయట నుంచి ఆర్డర్ చేసి. అన్ కొంచెం టేస్టీగానే ఉందండి, పర్వాలేదు. మాకు ఇక్కడ లోకల్ అయితే అసలు ప్రిపేర్ చేయరు, అంటే బిర్యానీ అయితే చేయరు, వీళ్ళు బయట నుంచి తెప్పించారనమాట వెజ్ బిర్యానీ. ఎందుకంటే కొంతమంది తినరు కదా, సో అందుకనేసి కొంతమంది కొంచెం వెజ్ బిర్యానీ, కొంచెం చికెన్ చికెన్ బిర్యానీ వాళ్ళే తీసుకొచ్చారనమాట. సో ముందుగా పిల్లలకైతే అందరికీ బిర్యానీ అయితే వడ్డించేశారనమాట. పిల్లలు కూడా ఖుషి అంటే ఖుషి అనమాట. బిల్కుల్ అసలు చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు చక్కగా కూర్చొని హ్యాపీగా తినేసారనమాట. బాగా స్పైసీగా కూడా ఏం లేదు, చాలా బాగుంది, టేస్టీగా అనిపించింది నాకు కూడా. అంటే మనం చేసుకునేది ఎలా ఉంటుందో అలాగే ఇంట్లో ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. సో పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారనమాట బిర్యానీని అయితే. మేము కూడా పెద్దవాళ్ళం అందరం కూడా చక్కగా ఇంకా అయిపోయిన తర్వాత మేము కూడా అందరం కూర్చొని తినేసాము. సో ఇంకా తను కూడా కేరళ అమ్మాయి అనమాట. అది ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూస్తున్నారు కదా, పిల్లలు కూడా చాలా హ్యాపీగా వాళ్ళైతే తినేసారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. సో అందరం కలిసి ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇలా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో బర్త్డే గర్ల్ చూడండి నవ్వుతూ ఇంకా చక్కగా తిని, నా చిట్టి తల్లి కూడా భలే చక్కగా తింటుంది. సో ఇంకా పిల్లలందరూ ఆల్మోస్ట్ కొంచెం సగం సగం తిని, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కేక్ తినేసారు కదా, సో అందుకని వాళ్ళు ఎక్కువగా బిర్యానీ అయితే తినలేదు, హాఫ్ హాఫ్ తినేశారు. నా చిట్టి తల్లులు అయితే ఇద్దరు హాఫ్ హాఫ్ వదిలేసిన ప్లేట్స్ని ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అని నేనైతే అది ఇంకో ప్లేట్లో వేసుకొని చక్కగా కుమ్మేస్తానండి. నేను చూడడానికి సన్నగా కనిపిస్తాను కానీ తినడం మాత్రం నిజంగా నేను తిండిలో అస్సలు రాజీ పడనంటే పడనండి, నిజంగా చెప్తున్నాను. చక్కగా కడుపు నిండా తినేస్తాను. ఇంకా అందులోని బిర్యానీ కదా, నాకైతే చాలా ఇష్టం అంటే చాలా ఇష్టం అనమాట బిర్యానీ అయితే. ఎందుకంటే మా డాడీ వాళ్ళకి సో హోటల్ ఉంది కదా, ఇంతకుముందు చేసేవాళ్ళు, ఇప్పుడు బంద్ చేశారు. కానీ అప్పుడు ఉన్నప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటే ఖచ్చితంగా నమ్ముతారో లేదో రోజు అంటే రోజు బిర్యానీ తినేదాన్ని నేనైతే నిజంగా. ఇంకా అంత ఇష్టం అనమాట నాకు బిర్యానీ. సో ఇంకా పిల్లలందరూ అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, మేము కూడా చక్కగా పెట్టేసుకొని, నా ముందైతే బేషనే ఉంది, నేనైతే అసలు లిమిట్ లేకుండా అన్లిమిటెడ్గా నేనైతే తినేసాను అనమాట. పుష్టిగా తినేసాను, ఒక టూ త్రీ పీసెస్ తిన్నాను. రైస్ కూడా చక్కగా తిన్నాను. నా పక్కన అటు గ్రీన్ కలర్ డ్రెస్లో ఉంది కదా, తనైతే అసలు నాన్ వెజ్ వాళ్ళు తినరంట అండి. సో తనకైతే వెజ్ బిర్యానీ తింటుంది. తను ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళైతే వాళ్ళకైతే ఫెస్టివల్ ఉందంట నిన్న. సో యాక్చువల్గా ఇది నిన్న నిన్నటి బర్త్డే, నిన్న ఫోర్టీన్త్ కదా. సో నిన్న జరిగిన సెలబ్రేషన్స్ నాకు నిన్న వీలు కాలేదు, అందుకని ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. సో చక్కగా తినేసాం కదా, ఇంకా మళ్ళీ దాన్ని అరగాలి అని అంటే కాసేపు డ్యాన్స్ చేయాలి కదా. సో ఇంకా సాంగ్స్ పెట్టుకొని, ఇంకా ఎందులోకైతే మ్యూజిక్ అలో లేదు కదండి, సో అందుకనే నేనైతే అది మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా చక్కగా పిల్లలు పెద్దలు అందరం కలిసి ఫస్ట్ అయితే పిల్లలకి ఛాన్స్ ఇచ్చామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి కాసేపు డ్యాన్స్ చేసిన తర్వాత వాళ్ళే అలసిపోయినట్టు అయిపోయి పక్కకు జరిగిపోతారు అనేసి కాసేపు అయితే వాళ్ళకి నచ్చిన సాంగ్స్ పెట్టేశాము. సో ఇంకా చూస్తున్నారు కదా, పిల్లలు అయితే చాలా హ్యాపీగా ఒకరిని చూసుకుంటూ ఒకరు చక్కగా డ్యాన్స్లు అయితే చేసి వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. సో ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత మేము ఇంకా చూస్తున్నారు కదా, సో నాకు అంత పెద్దగా డ్యాన్స్ అయితే రాదనమాట. వీళ్ళిద్దరికీ చాలా బాగా వచ్చండి. ఆ గ్రీన్ కలర్ డ్రెస్ పతల అమ్మాయి ఉంది కదా, పతల దిది ఉంది కదా, తను ఆ పింక్ డ్రెస్ దిది నిజంగా డ్యాన్స్ చాలా బాగా చేస్తారు. మీరు ఇంతకుముందు నా వీడియోస్ కూడా చూసి ఉండినట్టయితే సో మీకు తెలుస్తుంది వాళ్ళిద్దరు చాలా బాగా డ్యాన్స్ చేస్తారండి. సో కొంచెం పర్సనాలిటీ ఎక్కువగా ఉన్నా సరే ఈ దిది అయితే సరితా దిది చాలా బాగా అంటే చాలా బాగా డ్యాన్స్ చేస్తుంది. సో ఇంకా వాళ్ళని చూసుకుంటూ మేము మేము కూడా చేయడానికి ట్రై చేసామన్నమాట. సో కేరళ దిది కూడా చూస్తున్నారు కదా, ఎప్పుడు పిల్లలతో పట్టుకొని వాళ్ళని పట్టుకొని ట్వంటీ ఫోర్ ఇంట్లో ఇంట్లో ఉండి అలసిపోయినట్టు అయిపోతుంది. సో ఇంకా బర్త్డే పార్టీకి వచ్చి మేము కూడా చిల్ అయ్యామన్నమాట. సో చూస్తున్నారు కదా, వాళ్ళ బాబు కూడా ఆడుకుంటుంటే ఆ దిది కూడా ఆ వాళ్ళని చూస్తూ స్టెప్స్ అయితే వేస్తుందనమాట. ఇటు పిల్లల సందడి పిల్లలది, అటు మా సందడి మాదనమాట. సో మధ్యలో నేనే ఒకసారి ఆ దిదిని లాక్కొచ్చింది, మేము రెండు స్టెప్స్ ఎందుకు వేయకూడదు అని. ఆ దిదికి అస్సలే రాదనమాట. అంటే నాకు కాస్త కూస్తో వచ్చు, దిది అది కూడా వేయడానికి చాలా షైగా ఫీల్ అవుతుంది. నేనే లాక్కొని వచ్చి ఓ రెండు స్టెప్పులు అయితే వేయించాను అనమాట. ఇంకా సో ఇలా సందడి సందడిగా చాలా బాగా అనిపించింది నాకైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే. ఇంకా లాస్ట్లో చూస్తున్నారు కదా, వాళ్ళు వేస్తుంటే ఫన్నీగా అనిపించింది. నేను వాళ్ళని చూస్తూ ఇమిటేట్ చేస్తూ అలా చేశాను అనమాట. సో వీడియో అయితే ఇది, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel Aadhya Aradhya vlog.